Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. బాగున్నారా? Good morning. ఈరోజు మీకు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. మా వారాహి చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చెప్పండి. ఇది నేనే అయినా చెప్పించేది మీరు. ఈరోజంతా మీరు ప్రశాంతంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నిర్విఘ్నంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మని వేడుకుంటూ రీడింగ్ స్టార్ట్ చేస్తున్నా. Okay, Two of Pentacles, Queen of Wands, Ten of Pentacles, the Emperor. Wow, super అబ్బా. Three of Cups, Nine of Cups, Queen of Wands, the Emperor. Super. One second. Okay, bottom of the deck, Ten of Cups, the Empress, the Emperor. Wow, super.
Bottom of the deck, the Emperor, Queen of Wands, Nine of Pentacles, Nine of Cups. Okay, మీరు ఒక క్లారిటీగా ఉండే పర్సన్, ముక్కుసూటిగా మాట్లాడే పర్సన్. మీకు కొంచెం మొండితనం చూస్తున్న మా యువర్స్, మీరు మొండితనం, మీరు ఒక మాట అన్నారు అంటే, మీరు ఒకటి అనుకున్నారంటే అది ఖచ్చితంగా సాధించే తీరుతారు. అంత ఈజీగా మీరు ఓపెన్ అప్ అవ్వరు. మీరు ఆలోచిస్తారు, ఎక్కువగా ఆలోచిస్తారు, ఆచరణలో పెడతారు. బట్ ఎనీవే, కానీ మీ మనసులో ఉన్న మాటలు మాత్రం ఎవ్వరితో చెప్పరు, అంత ఈజీగా ఓపెన్ అప్ అవ్వరు. ఎందుకు అంటే మీరు చాలా మొండి, లోపల చాలా సెన్సిటివ్, మీరు చాలా సెన్సిటివ్, కొంచెం ఈగో, స్వార్థం. ఓకే, చూస్తున్న మా యువర్స్ కానీ మా వాళ్ళ పర్సన్స్ కానీ, ఓకేనా? క్వీన్ ఆఫ్ వాండ్స్, మీకు ఒక పెట్స్ అంటే మీకు చాలా ఇష్టం. మీకు మీ ఇంట్లో పెట్స్ కూడా ఉండొచ్చు. మీరు ఒక విషయంలో ఏదన్నా ఆలోచించటం మొదలు పెట్టారు అంటే ఆ విషయాన్ని అంత ఈజీగా వదిలిపెట్టరు. మీకు ఒక క్లారిటీ తీసుకొచ్చుకుంటారు. ఆ విషయంలో మీరు ముందుకు ఎంత దూరమైనా మీరు ముందుకెళ్తారు. మీ విషయం ఏంటి? మీరు అనుకున్న పని అవ్వాలి, ఖచ్చితంగా మీరు అనుకున్న దాంట్లో సక్సెస్ అవ్వాలి. ఈ కప్స్ అన్నీ నిండాలి అంటే మీరు రీచ్ అవ్వాలి. దేనికైనా సరే మీరు ఒక గోల్ అనుకుంటే ఆ గోల్లో ఖచ్చితంగా రీచ్ అవ్వాలి. ఈరోజు మీరు ఇలా ఆలోచిస్తున్నారు. మీకు ఆఫర్ ఇచ్చినా కూడా ఆ ఆఫర్ని మీరు ఇగ్నోర్ చేసేసుకొని మీరు వేరే దానికోసం ఆలోచిస్తున్నారు. మీ ఆలోచన అంతా వేరే దానిపైన ఉంది. ఏంటి అని అంటే మీ మనసులో ఒకటి ఉంది, అది మీకు ఆఫర్ చేస్తుంది, మీకు నచ్చట్లేదు. బట్ ఏది ఏమైనా సరే మీ మనసులో ఉన్నదే సాధించాలి. అది లవ్ అయినా సరే, కెరియర్ అయినా సరే. ఒక సినారియో అలా. ఇంకో సినారియో ఏంటి అని అంటే మీరు ఎంచుకున్న మీ పర్సన్ మ్యారీడ్ అయిన పర్సన్ అయి ఉండొచ్చు. ఆ పర్సన్ మీకు ఓపెన్ అప్ అవ్వకుండా, మీకు ఏ విషయం చెప్పకుండా, ఇష్టం లేనట్టుగా, మీకు దూరంగా ఉన్నట్టుగా ఉన్న పర్సన్, ఆ పర్సన్ కొంతమంది లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఆ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీ పర్సన్ ఎనర్జీస్ అలా ఉన్నాయి. మీ ఎనర్జీస్ మీ పర్సన్ కొంతమంది మిస్ అవుతున్నారు. ఆ పర్సన్ జ్ఞాపకాలు చాలా ఉన్నాయి. ఒక సినారియో మీరు అనుకున్న దాంట్లో గోల్ రీచ్ అవ్వాలి. మీకు వస్తున్నది మీకు నచ్చట్లేదు, బట్ మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వాలి. ఆ విషయాని కోసమని మీరు ఆలోచిస్తున్నారు. బ్యాలెన్స్ తెచ్చుకోవాలని చూస్తున్నారు. ఆ విషయంలో బ్యాలెన్స్ కోరుకుంటున్నారు.
ఆ బ్యాలెన్స్ ఏ విధంగా నేను అనుకున్న దాంట్లో ముందుకెళ్ళాలా, లేదనుకుంటే వేరే దానికి నేను మూవ్ అవ్వాలి, ఏం చేయాలి అని ఆ విషయంలో మీరు బ్యాలెన్స్ కోరుకుంటారు. ఈరోజు మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీ మనసులో ఉన్న వర్కా, లేదనుకుంటే వేరే వాళ్ళు మీకు ఆఫర్ చేస్తున్న దానిక. ఎనీవే ఏదైనా సరే మీరైతే బ్యాలెన్స్ కోసం కోరుకుంటున్నారు. కొంతమంది సినారియోస్ అయితే మీ పర్సన్తో, మ్యారీడ్ అయిన పర్సన్తో మీరు రిలేషన్లో ఉన్నారు. అది చూస్తున్న యువర్స్ని బట్టి మీరు తీసుకోండి. అందులో మీరు బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. ఆ పర్సన్ మీకు బ్యాలెన్స్ ఇవ్వబోతున్నారు. ఆ పర్సన్ మీ లవ్ విషయంలో వర్క్ చేయబోతున్నారు ఈరోజు. ఎనీవే మీకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఒక క్లారిటీ తీసుకొచ్చుకుంటారు. ఎంతలా అంటే ఈ వర్క్ నేను చేయాలి, ఈ వర్క్ విషయంలో నేను ముందుకెళ్ళాలి, ఈ పర్సన్తో నేను మాట్లాడాలి, మాట్లాడకూడదు, ఉండాలా, మూవ్ ఆన్ అవ్వాలా. ఎనివే ఏదైనా సరే ఒక క్లారిటీగా, ఒక మెచ్యూరిటీగా మీరైతే ఆలోచించబోతున్నారు, ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. చూస్తున్న మా యువర్స్ కొంతమంది the empress, money పరంగా ప్రతి దాంట్లో వెల్ సెటిల్. ఈ కార్డు చాలా నాకు ఇష్టం, చాలా చాలా. ఈ పర్సన్ ఎంపరర్ కన్నా ఎంప్రెస్కి చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. ఈ పర్సన్ తీసుకునే నిర్ణయాలు చాలా స్టెబుల్గా ఉంటాయి. ఈ పర్సన్కి చాలా ప్రేమ, లవ్ ఇవ్వటం తెలుసు. ఈ పర్సన్ ఎవరితో ఎలా ఉండాలో కూడా తెలుసు. అలాంటి ఈ పర్సన్కి ఏదో ఒక చిన్న ఆఫర్, ఒక ఆఫర్ రాబోతుంది. ఈ పర్సన్ అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉన్న పర్సన్, ఫెమినైన్ ఎనర్జీ ఈ పర్సన్, మస్కులిన్ ఎనర్జీ కాదు, ఫెమినైన్ ఎనర్జీ. ఫెమినైన్ ఎనర్జీస్కి బ్యాలెన్స్ ఎలా తీసుకొచ్చుకోవాలో తెలుసు ఈ పర్సన్కి. బ్యాలెన్స్ కొంతమంది చూస్తున్న మా యువర్స్ బ్యాలెన్స్, వెల్ సెటిల్, ఒక క్లారిటీ, ఒక మంచి పొజిషన్, అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్కి ఆ పర్సన్ కూడా, ఆ పర్సన్ లైఫ్లో కూడా వాళ్ళు అనుకున్న పర్సన్ రాబోతున్నారు. ఒకప్పుడు మిమ్మల్ని కాదనుకొని, మిమ్మల్ని మీరు ఆఫర్ చేస్తే కూడా వద్దనుకున్న పర్సన్, ఆ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఇలా చూసి షాక్ అయిపోతారు. ఒకప్పుడు నేను కోరుకున్న పర్సన్ అయినా ఈ పర్సన్ అని చెప్పేసాను అని మీరు కొంతమంది చూస్తున్న మా యువర్స్ ఇలా ఉన్నారు. మీ ఆలోచనలు పాజిటివ్గా ఉన్నాయి, మీ నిర్ణయాలు చాలా పాజిటివ్గా ఉన్నాయి. Keep it up, very good. చాలా చాలా కొంతమంది చూస్తున్న మా యువర్స్ హీల్ అయ్యారు, కంప్లీట్గా హీల్ అయ్యారు కొంతమంది.
మీ ఫ్రెండ్స్తో సెలబ్రేషన్ చేసుకుంటారు. మీరు అనుకున్న గోలు మీకు ఈరోజు మీరు అనుకున్న అది మీకు కాల్ ఖచ్చితంగా వస్తుంది. మీరు అనుకున్న దాంట్లో ఏ విషయం కోసము ఇన్ని రోజులు బ్యాలెన్స్ అడుగుతున్నారో, యూనివర్స్ని అడుగుతున్నారో, ప్రేయర్ చేస్తున్నారో, దేవుణ్ణి అడుగుతున్నారు, యూనివర్స్ అన్నా గాడ్ అన్నా ఒకటే అడుగుతున్నారు, ఆ విషయంలో మీకు బ్యాలెన్స్ రాబోతుంది. ఈరోజు మీకు కొంతమంది క్లారిటీ వస్తుంది. ఆ విషయంలో మీరు సెలబ్రేషన్ చేసుకుంటారు. Ten of pentacles. మీరు ఫ్యామిలీ కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఫ్యామిలీకి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. కొంతమంది మీ ఫ్యామిలీలో పెద్దవాళ్ళు, ఓల్డ్ పర్సన్స్ ఉన్నారు, పెట్స్, వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారేమో మా ఈ వీడియో, నేను చేస్తున్న రీడింగ్ చూస్తున్న మా యువర్స్ ఫ్యామిలీ చూస్తున్నారు. మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ మీ వాళ్ళు చేస్తున్న వర్క్లో గ్రోత్ చూస్తారు, మనీ వస్తుంది. ఎనీవే పాజిటివ్గా అయితే చాలా పాజిటివ్గా వచ్చిందండి. దీన్ని క్లైమ్ చేసుకోండి. I claim this positive reading అని చెప్పేసానని లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you Varahi అమ్మ అని చెప్పేసాను. యూనివర్స్కి, వారాహి అమ్మకి, ఏంజల్స్కి మీరు గ్రాటిట్యూడ్ చెప్పండి. మీరు ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న వర్క్ కానీ మనీ కానీ మీకు ఈరోజు మాత్రం బ్యాలెన్స్ రాబోతుంది, మనీ రాబోతున్నాయి. ఓకేనా? ఒకసారి ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ చూద్దాం. ఎస్, the devil, చెప్పాను కదా ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ నైట్ ఆఫ్ స్వార్డ్స్. మిమ్మల్ని కొంతమంది చూస్తున్న మా యువర్స్ వాళ్ళ పర్సన్ మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్, మీరు ఆఫర్ చేసినా కూడా వద్దనుకున్న పర్సన్, ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఓకే, టూ ఆఫ్ పెంటికల్స్ జగలవుతున్నారు, బ్యాలెన్స్ కోరుకుంటున్నారు. దానికి క్లారిఫికేషన్ తీస్తే the devil. Okay, అప్షేషన్గా ఆలోచిస్తున్నారు, మిస్ అయిపోయి మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్ బ్యాలెన్స్ తీసుకొని మీ లైఫ్లోకి అయితే చాలా ఇంటిమసీ, వాళ్ళ ఆలోచనలు పాజిటివ్గా లేవు. వాళ్ళు ఏదో ఆశించి అయితే మీ లైఫ్లోకి అయితే వెయిట్ చేసి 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 మళ్ళీ new beginning, passionate new beginning చేయడానికి వస్తున్నారు. చూసుకోండి ఎవరి లైఫ్లోకి వస్తున్నారో తెలీదు. బట్ ఒకప్పుడు మిమ్మల్ని రిజెక్ట్ చేసిన పర్సన్, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్ కేవలం వాళ్ళు ఎమోషన్స్గా కాదు, ఇంటిమసీ ఆలోచనలతో మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఓకే, కొంతమందికి పెంటికల్స్ కోసం చూస్తున్న వాళ్ళకైతే మంచి ఆఫర్ అయితే రాబోతుంది. జాబ్లో వాళ్ళు గుడ్ న్యూస్ వింటారు. మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తుంటే ఆ మనీ కూడా రాబోతుంది. వెళ్ళిన పర్సన్ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. సాయిరామ్.
ఎక్స్క్యూజ్ మీ, సారీ, రాబోతున్నారు. ఓకే, ఏంజల్స్ని అడుగుదాం. సారీ అండి, ఎంత డిస్టర్బెన్స్ పక్క వాళ్ళతో. నేను రీడింగ్ చేస్తున్నప్పుడే నాకైతే ఎంత అగ్ని పరీక్ష అయిపోతుంది బాబా. అమ్మ వారాహి అమ్మ, ఎంత పిచ్చిలేస్తుంది, ఎంత డిస్టర్బెన్స్ అంటే అంత డిస్టర్బెన్స్ అవుతుంది. ఆ సౌండ్స్ని ఇగ్నోర్ చేయండి ప్లీజ్ అండి. చెప్పండి ఏంజల్స్, ఈ కార్డ్స్ ఎందుకు ఉల్టా పల్టా అవుతాయి? Please angels, please guide me. చూస్తున్న మా వ్యూవర్స్కి మీ బ్లెస్సింగ్స్ ఏంటి? Get more information. మీకు ఒక చెప్పాను కదా, మీకు ఒక ఆఫర్ రాబోతుంది పెంటికల్స్కి కానీ మీ పర్సన్ నుంచి కానీ. ఈరోజు మీకు ఏదో విషయం తెలియబోతుంది. ఓకే, ఎస్ ఎస్ అండి, మీరు కోరుకున్నది మీకు ఏదో విషయం తెలియబోతుంది, ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు. ఆశా దృక్పథంతో ఉండండి, ఓకేనా? మీ ఇంట్యూషన్ అడగండి, మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది. ఓకేనండి, ఇదండి నా రీడింగ్. ఈరోజు మీ ఎనర్జీస్ ఇలా ఉండబోతున్నాయి. ఆల్ the best అండి. మీకు మనీ పరంగా మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన మీ పర్సన్స్ వస్తున్నారు, వాళ్ళు ఎలాంటి ఉద్దేశంతో వస్తున్నారో ఒకసారి చూసుకోండి, ఓకేనా? ఎనీవే ఆల్ the best అండి. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. నిన్న నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళకి జాబ్ వచ్చిందంట, కంగ్రాట్స్ అండి, thank you so much. నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much అండి. మీకు కానీ రీడింగ్ కావాలనుకుంటే, నా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు వన్ సింగిల్ క్వశ్చన్ కూడా నా ఆన్సర్ ఇస్తానండి. ఎనీవే ఏదైనా ఫ్రీ కాదండి, ఛార్జెస్ అవుతాయి. కనపడుతున్న నెంబర్కి మాత్రం కాల్ మెసేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి, ఓకేనా? Thank you, bye.